నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ఆయన ఒక చిన్న బండి మీద టిఫిన్ల వ్యాపారం చేసుకుంటున్నాడు. చిన్న పొయ్యి పెట్టుకుని వాటి మీద టిఫిన్లు అవి తయారు చేస్తూ అమ్ముకుంటూ ఉంటాడు. ఓ పిల్లవాడు వచ్చాడు. అన్నా, అమ్మకి బాగా ఆకలి అవుతోంది, ఇడ్లీ కానీ రొట్టె కానీ ఇమ్మంది అని దీనంగా అడిగాడు. ఆ టిఫిన్లు అమ్ముకునే ఆయన చూశాడు. చూసి, దా డబ్బా తెచ్చావా, అందులో పచ్చడి వేసి ఇస్తాను అని కొబ్బరి పచ్చడి అందులో వేసి ఒక పొట్లంలో ఒక ఐదారు ఇడ్లీలు మూటగట్టి చూస్తూ, రోజు వస్తున్నావు నువ్వు, అమ్మకి ఆకలి అవుతోందని పట్టుకు వెళ్తున్నావు, మరి ఇలాగైతే ఎలా, ఇప్పటికే ఎన్నో రోజుల నుంచి నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలి, అమ్మకి చెప్పు చాలా బాకీ ఉంది, వెళ్ళు అని ఇచ్చి పంపించాడు. ఈ వ్యవహారం అంతా ఆ పక్కనే ఒక ఆసామి చూస్తున్నాడు. రోజు ఆ పిల్లవాడు రావడం, ఈయన ఆ పిల్లవాడు తెచ్చిన గిన్నెలో కొబ్బరి చట్నీ వేయడం, పొట్లంలో ఇడ్లీలు మూటగట్టి ఇవ్వడం చూసి, ఏమయ్యా వాడు తీరుస్తాడనే నువ్వు అనుకుంటున్నావా? తీర్చే రకమేనా? నువ్వు కూడా పెద్ద వెనకాతల డబ్బులు పోగేసుకున్నవాడివి కాదే, ఆస్తిపరుడివి కాదే, నువ్వు కష్టపడి సంపాదించుకుంటున్నావు కదా, అలాంటిది ఊరికినే అప్పనంగా పిల్లవాడికి ఇస్తామే, కొంత నష్టపోతున్నావు రోజు అని అడిగితే ఆ టిఫిన్లు అమ్ముకునేటువంటి వ్యక్తి చెప్తాడు, చూడండి, ఆ పిల్లవాడు ఎంతో ఆకలితో వచ్చాడు, వాళ్ళమ్మ కూడా పెద్దదై ఉంటుంది వయస్సులో, ఎంతో ఆకలితో వచ్చింది, నేనేదో ఇస్తాననే నమ్మకంతో నా దగ్గరికి వచ్చి అడిగాడు. నేను ఎవరినీ మోసం చేయలేదే, నేను ఎవరి దగ్గర దొంగతనం చేయలేదే, నా కష్టంతోనే నేను ఇక్కడ టిఫిన్లు చేసుకుని అమ్ముకుని సంపాదించుకుంటున్నాను. మహా అయితే ఒక ఆరు ఇడ్లీలు రోజు ఇస్తున్నా, దానివల్ల నేను నష్టపోయేదేం లేదు. అక్కడ ఆ పిల్లవాడి కడుపు నిండుతోంది, వాళ్ళమ్మ కడుపు నిండుతోంది. నేను న్యాయంగా సంపాదిస్తున్న దాంట్లో కొంత ఒక ఇద్దరి కడుపు నింపడానికి పనికొస్తోందంటే అది నాకు సంతోషం కలిగించేదే. దీనివల్ల నేను కోల్పోయేదేం లేదు. ఒకవేళ నేనే గనక రోజు వస్తావేంట్రా పో, నీకు నేను ఎందుకు ఇవ్వాలి అని కసురుకుంటే ఆ పిల్లవాడు ఏం చేస్తాడు? ఎక్కడైనా ముష్టెత్తుకుంటాడు, లేకపోతే ఇంకెక్కడైనా దొంగతనం చేస్తాడు తన పొట్ట నింపుకోవడానికి, వాళ్ళ అమ్మ ఆకలి తీర్చుకోవడానికి. లేదా అమ్మ కొడుకులు కలిసి మరి ఇంకేదైనా తప్పుడు పని చేయొచ్చు. కడుపు ఆకలి ఏ పనైనా చేయిస్తుంది కదా. దీనికి దేనికే అవకాశం చిక్కపో చిక్కకపోతే వాళ్ళు ఆత్మహత్య కూడా చేసుకుంటారేమో, లేదా ఆకలికి చనిపోతారేమో. అంటే ఎక్కడా తినడానికి తిండి దొరకకపోతే దొంగతనం చేయడం కానీ, ఇంకేదైనా తప్పుడు పని చేయడం కానీ, లేదా ఆత్మహత్య చేసుకోవడం కానీ, ఈ మూడు తప్పుడు పనులు చేయకుండా ఆ తల్లి కొడుకులు, లేదా ఆకలితో చనిపోవడం, ఈ ఈ దౌర్భాగ్యం వాళ్ళకి పట్టకుండా రోజు ఒక ఐదు లేదా ఆరు ఇడ్లీలు ఇవ్వడం ద్వారా వీటి నుంచి వాళ్ళని తప్పిస్తున్నాను కదా. సామాజిక దోషాలు వాటికి వాళ్ళు పాల్పడకుండా నేను ఆపగలుగుతున్నాను కదా. నా పరిధిలో నేను నేను ఒక మంచి పని చేస్తున్నాను కదా. నా సంపాదనలో రోజు ఒక ఆరు ఇడ్లీలు వాళ్ళకి పెట్టడం ద్వారా. ఇంతకన్నా నాకు కావాల్సింది ఏముంది? ఇవాళ కాకపోతే రేపు నా బాకీ ఆ పిల్లవాడు తీరుస్తాడు. తీర్చకపోయినా ఆ అమ్మ ద్వారా, ఆ పిల్లవాడి ద్వారా ఈ సమాజంలో ఏ నేరం జరగకుండా వాళ్ళ ఆకలి తీర్చడం ద్వారా నేను ఆపగలుగుతున్నాను కదా.
ఇది ఇచ్చే సంతృప్తి నేను సంపాదించే డబ్బు కన్నా చాలా గొప్పది అని ఆ టిఫిన్లు అమ్ముకునేవాడు చెప్తే ఆ ఆసామి ఆశ్చర్యపోతాడు. నిజమే కదా, దేవుడు ఎక్కడో లేడు, మన మధ్యనే మన ఎదురుకుండానే చాలా సాదా సీదా మనుషుల రూపంలో అని మనసులోనే ఆ టిఫిన్లు అమ్ముకునేవాడికి ఎన్నో నమస్కారాలు తెలుపుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.